షబాస్ సిద్దిపేట పోలీస్ అన్నలు, నిజంగా పోలీసులు తలుచుకుంటే ఎంత పెద్ద క్రిమినల్ కేసునైనా ఛేదించగలరు అని చెప్పడానికి ఇదొక చిన్న ఉదాహరణ. సిద్దిపేట దక్కల్ కాలనీలో మేర సంఘం భవనం నీటి సంపులో ఒక మహిళ శరీరం కుళ్ళిపోయిన దుస్థితిలో ఉన్నట్టు సమాచారం రాగానే రంగంలోకి దిగిన Siddipet two town inspector Upender వారి టీం ప్రాథమిక విచారణ మొదలు పెట్టారు. తర్వాత చనిపోయిన మహిళకు న్యాయం చేయాలని ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టారు. అసలు ఆ మహిళ ఎవరు, ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు చంపాడు, సవాలక్ష ప్రశ్నలు. అయినా మహిళ మరణానికి కారణమైన వాడిని ఎంత దూరం పారిపోయినా విడిచిపెట్టేది లేదు అని నిర్ణయానికి వచ్చాక ఇన్స్పెక్టర్ ఉపేందర్ వారి టీం ప్రశాంత్, కనకరాజు, సుధాకర్ ఇన్వెస్టిగేషన్ లో ఆరితేరిన అనుభవం ఉన్నవారు, తప్పకుండా న్యాయం చేద్దామనుకున్నారు. వారికి మద్దతుగా సిద్దిపేట సిపిగా ఒక మహిళా అధికారి ఉండడం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వారికి మద్దతుగా సిద్దిపేట ఏసీపీ మధు ఉండడం ఇన్వెస్టిగేషన్ ను ఉధృతం చేశారు.
ఆమె బీహార్ నుంచి వచ్చిన మహిళగా గుర్తించారు. ఆమె పేరు సోనుగా ఒక నిర్ణయానికి వచ్చారు. అయినా చంపిన వాడి ఆచూకీ తెలియడం లేదు. ఇంకా ఇన్స్పెక్టర్ తన టీం స్థానిక ఇష్యూస్ని సమర్థవంతంగా పరిష్కరిస్తూనే ఈ కేసును ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ప్రశాంత్, కనకరాజ్, సుధాకర్ పర్ఫెక్ట్ టీం. పైగా మహిళకు న్యాయం చేయాలనే సంకల్పం, అందుకు తగ్గట్టే హంతకుడి ఆచూకీ ఆధారాలు లభ్యమయ్యాయి. చనిపోయిన అమ్మాయి సోనును ప్రేమించి పెళ్లి చేసుకున్న బొల్లారం హరిజన్ తాగుడు గంజాయికి అలవాటు పడి అడిగేవారు లేక, మందలించే పెద్దలు లేక తనను నిత్యం వేధించడం చేస్తూ తనను నమ్మి వచ్చిన అమ్మాయి జీవితంలో కట్టుకున్నవాడే తన పాలిట కాలయముడయ్యాడని, తనను నమ్మి ప్రేమించి వచ్చిన అమ్మాయిని అదే ప్రేమికుల రోజునే చంపేసి పారిపోయాడు అనే నిజం తెలిసాక మరింత కసితో అమ్మాయికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో చాకచక్యంగా వారి అనుభవంతో టెక్నాలజీని ఉపయోగించుకొని హరిజన్ను పట్టుకోవడం జరిగింది. నమ్మి వచ్చిన అమ్మాయిని చంపిన ఉన్మాదిని అరెస్టు చేసి రిమాండ్కు పంపడం జరిగింది.